Hi, మహా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రీడింగ్ మీకోసం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ మన టాపిక్ వచ్చేసి మీ పర్సన్స్ మీ గురించి ఆలోచిస్తున్నారా, ఎలా ఫీల్ అవుతున్నారు, మీకు దూరం ఏమన్నా బాధపడుతున్నారా, అవన్నీ మనం ఈరోజు రీడింగ్లో చూద్దాం. ఓకేనా? నేను చేస్తున్న వీడియో కనుక మీకు నచ్చుతున్నాయా? నచ్చితే వెంటనే లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్స్ ఎవరైనా మీ గురించి ఆలోచిస్తున్నారా, బాధపడుతున్నారా, వాళ్ళ ఆలోచనలు ఏమన్నా చేంజెస్ వచ్చాయా? ఎంప్రెస్, ఎస్, ఇప్పుడు మీ పర్సన్స్ అయితే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళ మనసులో ఏం ఆలోచిస్తున్నారంటే మీతో మాట్లాడాలి కన్ఫామ్గా. మీ ఇద్దరి మధ్యన కొన్ని ప్రాబ్లమ్స్, మనీ గురించి కొంతమందికి మనీ ఇష్యూస్ అయితే కనపడుతున్నాయి, కొంతమందికి ఫ్యామిలీ గొడవలు అయితే కనిపిస్తున్నాయి. అది తప్పకుండా ఇప్పుడు మీ పర్సన్స్ అయితే లైఫ్ స్టక్ అయిపోయి ఉన్నారు వాళ్ళు. అంటే ఫైనాన్షియల్గా కూడా కొంత లాస్ అయితే ఉంది. వాళ్ళ ఆలోచనలు కూడా మీ దగ్గర మీ చుట్టూనే తిరుగుతున్నాయి అన్నమాట. ఓకేనా? మీ గురించే ఆలోచిస్తున్నారు. వాళ్ళ స్టక్ పొజిషన్లో అయిపోయి ఉన్నారు ప్రస్తుతం. వాళ్ళ ఆలోచనలో మీరే వాళ్ళకి గుర్తుకొస్తున్నారు. మళ్ళీ రీయూనియన్ ఎలా ఏంటి అనేది వాళ్ళు ప్రస్తుతానికి ఆలోచిస్తున్నారు అనమాట. రీయూనియన్ ఎలా చేయాలి, మళ్ళీ మీతో రీయూనియన్ మాట్లాడాలి ఎలాగా అని అయితే కనిపిస్తుంది. కొంతమందికి మీ లైఫ్లో ఎవరో ఒక థర్డ్ పర్సన్ గొడవ అయితే కనిపిస్తుంది. తప్పకుండా మీ ఇద్దరి మధ్యన గొడవ రావడానికి థర్డ్ పార్టీ కనిపిస్తున్నారు. కొంతమందికి మనీ ఇష్యూస్ అయితే ఉన్నాయి. అంటే మనీ ప్రాబ్లమ్స్ వల్ల మీ ఇద్దరికి కొంత గొడవలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ అయితే కనిపిస్తుంది.
ప్రస్తుతం మీ పర్సన్స్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళు వర్క్ మీద చాలా ఫోకస్ పెట్టున్నారు. మనీ సంపాదించాలి, వాళ్ళ కెరీర్ మీద చాలా గ్రోత్ కనిపిస్తుంది. అంటే మనీ సంపాదించాలని కూడా కనిపిస్తున్నారు వాళ్ళకి. చూద్దాం ఎంప్రెస్ అంటే దాన్ని క్లారిఫై చేద్దాం, ఓకేనా? మీ గురించి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఎంప్రెస్ చెప్పండి. యూనివర్స్ ప్రజెంట్ చూసే వాళ్ళ వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ప్రస్తుతం మీ విషయంలో చాలా బాధపడుతున్నారండి. అందుకని మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. తను మీతో అంటే మీ పర్సన్స్ మనసులో కొంత చేంజెస్ అయితే వస్తున్నాయి. వాళ్ళ ప్రవర్తనలో చేంజెస్ కనిపిస్తున్నాయి. వాళ్ళు బాధపడుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు. కొంతమందికి పశ్చాత్తాపం అయితే కనిపిస్తుంది. అంటే వాళ్ళు మీ మధ్య బ్రేకప్కి రావడానికి కారణం థర్డ్ పార్టీ. కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంతమందికి ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, కొంతమందికి వేరే రిలేషన్స్ ఉన్నాయి. మీ సిచ్యువేషన్ తగ్గట్టు మీరు చూడండి. తప్పకుండా వాళ్ళ మనసుల్లో చాలా చేంజెస్ వస్తున్నాయి. వాళ్ళ ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చినాయి. వాళ్ళు చేసిన మిస్టేక్లు ఏంది తప్పకుండా తెలుసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఒక పశ్చాత్తాపం అయితే కనిపిస్తుంది వాళ్ళకి. అందుకనే వాళ్ళు రియలైజ్ అవ్వటం, మీ గురించి ప్రస్తుతానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అది వాళ్ళ మార్పు అయితే కంపల్సరీ కనిపిస్తుంది. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ చూద్దాం. Eight of pentacles. వాళ్ళు ఇప్పుడు ఆలోచన అంతా మీ దగ్గరే ఉంది. అంటే వాళ్ళకి ప్రస్తుతం కామ్గా ఉంటున్నా కూడా వాళ్ళ మనసు మీ చుట్టూ తిరుగుతుంది. దాన్ని డైవర్ట్ చేయటానికి, మళ్లించడానికి, మీ ఆలోచనలు రాకుండా ఉండటానికి వాళ్ళు ఏదో ఒక పనిలో నిమగ్నమయ్యి మీ ఆలోచన నుంచి అంటే డైవర్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అంత రియలైజ్ అయి ఉన్నారు, బాధపడుతున్నారు. మీ విషయంలో ఏదో ఒక గిల్టీ కనిపిస్తుంది. అంటే మీ విషయంలో ప్రవర్తించిన విధానం కానీ, తను తప్పు చేశాను అన్న మానసిక బాధ కనిపిస్తుంది. ఆ బాధ నుంచి తప్పుకోవడానికి వాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటూ మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నారు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాళ్ళు చాలా ఒంటరిగా ఉన్నారు.
ఏదో ఒక మానసిక బాధ అయితే కనిపిస్తుంది. వాళ్ళు తప్పకుండా చేంజ్ అయితే కనిపిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఆ మనసులో నుంచి బాధ తప్పించుకోవడానికి వాళ్ళు ఏదో పని చేసుకుంటూ వాళ్ళు ఇప్పుడు మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు. ఆ బాధ నుంచి, అంటే మీ జ్ఞాపకాల నుంచి వాళ్ళు మర్చిపోయేదానికి ట్రై చేస్తున్నారు అనమాట. లవర్స్ ప్రస్తుతానికైతే చాలా మార్పులు అయితే వచ్చాయి మీ పర్సన్స్లో. లవర్స్ ఇంతకు ముందు వాళ్ళు మీ రిలేషన్లో అంటే మీతో వాళ్ళు మీకు తెలియకుండానే వాళ్ళు ఇంకో రిలేషన్లో ఎంటర్ అవ్వటం అవన్నీ వాళ్ళకి గుర్తుకొచ్చి ఇప్పుడు బాధపడుతున్నారు. అది కారణం అనమాట. 10 of Cups, 10 of Cups reverse వచ్చింది. అంటే మీకు అన్యాయం చేశాను ఫ్యామిలీకి, తన వల్ల మీకు అన్యాయం అయితే జరిగింది అని వాళ్ళు అనుకుంటున్నారు. అందుకనే వాళ్ళ బాధకి కారణం ఇదే అన్నమాట. అంటే తన వల్ల మీకు లైఫ్లో ఏదో అన్యాయం జరిగింది, ఫ్యామిలీకి అన్యాయం జరిగింది అని వాళ్ళు బాధపడుతున్నారు. అందుకనే ప్రస్తుతం మీ ఆలోచన నుంచి వాళ్ళు తప్పించుకోవడానికి, గుర్తుకు రాకుండా డైవర్ట్ చేసుకోవడానికి ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటున్నారు అనమాట. నైట్ ఆఫ్ పెంటికల్స్ స్టక్ అయిపోయినారు. చెప్పాను కదా, ఎక్కడైతే మీరు నో కాంటాక్ట్లో ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్యన బ్రేకప్ అయిపోయి ఉన్నారో వాళ్ళ ఆలోచనలు అక్కడే ఉండిపోయాయి, వాళ్ళ మనసంతా అక్కడే ఉండిపోయింది. అంటే పాస్టే, గతమే గుర్తు చేసుకుంటున్నారు. ఏదో తమ అంటే మీ పర్సన్స్ వల్ల మీకు అన్యాయం జరిగింది, తను మీకు వల్ల మీ లైఫ్ స్పాయిల్ అయ్యింది అనుకోవాలి, లేకపోతే మీ రిలేషన్లో ఈ బ్రేకప్ రావడానికి కారణం తనే అని చాలా నెగిటివ్ థాట్స్తో బాధపడుతూ ఆలోచనలతో వాళ్ళు మైండ్ చాలా డిస్టర్బెన్స్గా అక్కడే ఉండిపోయారు వాళ్ళు. Five of Pentacles, Five of Pentacles. కొంతమందికి ఫైనాన్షియల్గా చెప్పిన మనీ విషయంలో మీ ఇద్దరి మధ్యన గొడవలు అయితే జరుగున్నాయి. తప్పకుండా ఈ విషయం అయితే మీకు చాలా మందికి ప్రాబ్లమ్స్ అయితే మనీ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే కొంతమందికి మ్యారేజ్ వరకు వెళ్ళిన బ్రేకప్ అవ్వడానికి కారణం కూడా ఇక్కడ మీ ఇద్దరి మధ్య స్టేటస్ పరంగా కొన్ని వేరియేషన్స్ ఉండటం, మనీ గొడవలు అంటే ధన సంబంధమైన విషయాల వల్ల మీ మ్యారేజ్ వరకు వచ్చి పెళ్ళి ఆగిపోవటం కూడా కనిపిస్తుంది. అది మీ పర్సన్స్కి అయితే చాలా మందికి బాధ అయితే కనిపిస్తుంది. తమ వల్ల, వాళ్ళ వల్ల మీ లైఫ్లో ఈ ఈ ఈ బాధ, ఈ అన్యాయం జరిగిందని అయితే వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇంకొంతమందికి అయితే ఫ్యామిలీ ఒప్పుకోలేదు, వాళ్ళ ఆలోచనలు అక్కడే ఉండిపోయింది, తప్పు చేసిన భావన అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే వాళ్ళు ఏం చేయాలన్న ప్రస్తుతం అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీకు దూరంగా ఉన్న మీ పర్సన్స్ అయితే ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చాయి, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీ జ్ఞాపకాల నుంచి వాళ్ళు తప్పించుకోవడానికి, మరల్చుకోవడానికి వాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటూ డైవర్ట్ అవుతున్నారు. కానీ మీ జ్ఞాపకాలు అయితే వాళ్ళకు వస్తూనే ఉన్నాయి. వాళ్ళ ఆలోచన అంతా మీ దగ్గరే నిలిచిపోయింది అనమాట. వాళ్ళు ఎంత పనిలో ఉన్నా వాళ్ళ ఆలోచనలో అంతా మీరే ఉన్నారు. ఇప్పుడు ఎలాగా ఏంటి అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం మీకు దూరమైన మీ పర్సన్స్ అయితే బాధ అయితే కనిపిస్తుంది. ఎస్, వాళ్ళు మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ప్రస్తుతం కన్ఫామ్గా మీ దగ్గరికి వస్తారండి. మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ అయితే వాళ్ళకి కనిపిస్తుంది. తప్పకుండా వాళ్ళకి మీ దగ్గరికి రావాలని అనిపిస్తుంది. మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ ఉంది. మిమ్మల్ని అయితే మర్చిపోవటం వాళ్ళకి చాలా కష్టంగా ఉంది. ఏదో ఒక దారి వాళ్ళు చూస్తున్నారు, వెతుకుతున్నారు ఈ ప్రాబ్లమ్స్కి మీతో రీయూనియన్ కావడానికి. కంపల్సరీ మీ దగ్గరికి అయితే వస్తారు. తమ మనసులో ఉన్న విషయం మీకు చెప్పడానికి వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు. ఓకేనా? అదే వాళ్ళు ఇప్పుడు ఎలా మళ్ళీ రిలేషన్ని స్టార్ట్ చేయాలి అని దానికోసం వాళ్ళు వెతుకుతున్నారు అన్నమాట. సో మీ పర్సన్స్ అయితే వాళ్ళు మీకు దూరం అయ్యి వాళ్ళు హ్యాపీగా అయితే లేరు, బాధపడుతున్నారు. పశ్చాత్తాపం అయితే కనిపిస్తుంది కొంతమందికి. వాళ్ళ వల్ల మీకు ఏదో లైఫ్లో ఏదో ప్రాబ్లమ్స్ రావటం కానీ, తమ వల్ల మీకు అన్యాయం జరిగింది కానీ వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. మీ ఆలోచనలతోనే వాళ్ళు రోజంతా గడుపుతున్నారు. అందుకని మళ్ళీ మీతో రీయూనియన్ కావాలని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ వాళ్ళు వచ్చే అవకాశం 100% అయితే కనిపిస్తుంది. ఇదండి మీ రీడింగ్. ఎంతమందికి నచ్చింది? నచ్చితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోవద్దు. ఉంటానండి, బాయ్ బాయ్.